Hello guys, welcome back to my channel. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ పెద్దాపురం అయితే వెళ్ళబోతున్నాము. మనం ఈ చెట్ల మధ్యలోంచి అయితే వెళ్ళబోతున్నామండి పెద్దాపురం. ఫస్ట్ అయితే మనం మామిడాడ నుంచి సామర్లకోట వెళ్ళి సామర్లకోట నుంచి పెద్దాపురం అయితే వెళ్ళాలి. సామర్లకోట నుంచి పెద్దాపురం ఐదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. కాకినాడ నుంచి పెద్దాపురం పదిహేను కిలోమీటర్లు ఉంటుంది మరిడమ్మ అమ్మవారి టెంపుల్కి. అలాగే రాజమండ్రి నుంచి ఈ టెంపుల్కి నలభై రెండు కిలోమీటర్లు ఉంటుంది. సామర్లకోటలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఈ విగ్రహం హైట్ వచ్చి యాభై మూడు అడుగులు. ఇది సామర్లకోట మొత్తానికి ఇదే హైలైట్ ప్లేస్. సామర్లకోట నుంచి పెద్దాపురం వెళ్ళే రైట్ సైడ్లో వై జంక్షన్లో విగ్రహం ఉంటుందండి. ఇప్పుడైతే మనం పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. మనం మనం గుడి దగ్గరికి వెళ్ళే లోపు అయితే చాలా జనం అయితే ఉన్నారు. చాలా ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది. గుడి చూసారు కదా ఎంత పెద్ద ఉందో. అలాగే పది రూపాయల దర్శనం తీసుకున్నారంటే లోపల కూడా లైన్లు కూడా చాలా పెద్దగానే ఉంటాయి. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మనమైతే యాభై రూపాయల దర్శనానికి వెళ్తున్నాము. ఇదైతే గుడి గడప దాకా తీసుకెళ్తారండి అమ్మవారి దగ్గరికి. చాలా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు మనం. టెంపుల్ వెనక భాగం అయితే ఎలా ఉందండి. ఈ గుడిలో రెండు వందలు చెల్లించినట్టయితే మన పుట్టినరోజుకి పెళ్లి రోజుకి కేజీ పులిహోర పంచి పెడతారంటండి. ఇక్కడ కోడి పిల్లలతో చిన్నపిల్లలకి దిష్టి తీయిస్తారు. ఇక్కడ కోళ్ళు మేకలతో మొక్కులు చెల్లించుకుంటారు. ఇప్పుడైతే మనం అమ్మవారిని దర్శించుకుందాము. ఇక్కడ అమ్మవారిని చూసారు కదండి ఎంత అందంగా ఉన్నారో. ఇప్పుడైతే మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. వచ్చేసాక రైట్ సైడ్లో విరాళాలు చెల్లించే వాళ్ళు చెల్లించవచ్చు. ఈ ఊరు మా నాన్నమ్మ గారు ఊరండి. మా నాన్నమ్మ గారు ఎప్పుడు చెప్పే మాట ఏంటంటే, ఆషాఢం మొదటి రోజు రెండు తాడి చెట్లకి ఉయ్యాల కట్టి అమ్మవారిని బ్రాహ్మణులు ఉయ్యాల ఊపేవారంట. ఇది చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుందని మా నాన్నమ్మ గారు చెప్పేవారు. గుడి ప్రాంగణం చూసారు కదండి ఎంత బాగుందో. ఇంకో విషయం, మీరు అమ్మోరు సినిమా చూసారంటే ఈ గుడి చరిత్ర గురించి మీకు తెలుస్తుంది. అందరూ ఒకసారి చూసి కామెంట్ చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా వివరాలు తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము బయటకు వచ్చేసాము. తీర్థం చూద్దాం రండి.
ఇలా వచ్చేనమ్మా రాజగోపురం లోపలికి వచ్చేయాలి. రాజగోపురం లోపలికి రావాలండి. యాభై రూపాయలు, వంద రూపాయలు. వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి.
ఆహా, ఏం లాగాడండి జీడి. ఇక్కడ జీళ్ళు, పెద్దాపురం పాలకోవా చాలా ఫేమస్ అండి. ఎప్పుడైనా వస్తే మరి ఒకసారి ట్రై చేయండి మరి. మేము వెళ్ళిన రోజైతే వెదర్ చాలా బాగుంది. చినుకు చినుకు అలా పడుతూనే ఉంది, అయినా జనం వస్తూనే ఉన్నారు. ఆదివారం అలాగే పర్వదినాల్లో అయితే యాభై నుంచి అరవై వేల మంది జనాలు అయితే వస్తూ ఉంటారు.
చాలా ఉన్నాయి షాపులు.
ఇక్కడ శనగలు బఠానీలు అయితే చాలా ఫేమస్ అండి. ఈ గుడి దగ్గర చుట్టుపక్కల మొత్తం శనగలు బఠానీలే కనిపిస్తూ ఉంటాయండి, అంత ఫేమస్ ఇవి. ఇక్కడ పెద్దాపురంలోనే భోజనం చేసి ఇంటికైతే బయలుదేరిపోయామండి మేము. వీడియో చూసారు కదండి, నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుసుకుందాం. Bye bye.
Super man.